కథాభిమానులకి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ శవం విలువ. శారద కలం పేరుతో రచనలు చేసిన ఎస్. నటరాజన్ గారు రచించిన కథ ఇది. శారద గారు 1924లో పుదుక్కోటలో జన్మించిన తెలుగు రచయిత. తండ్రి దినమణి కదిర్ అనే దినపత్రికకు సంపాదకులుగా ఉండేవారు. ఇది నటరాజన్ గారికి సాహిత్యంపై మక్కువ కలగడానికి దోహదం చేసింది. తన రెండవ ఏటనే తల్లిని కోల్పోయిన నటరాజన్ గారు తండ్రి అక్కలతో తన 12వ ఏట కొన్ని దుర్భర పరిస్థితుల్లో తెనాలి చేరుకున్నారు. పొట్టకూటి కోసం, కుటుంబ పోషణ కోసం హోటల్లో సర్వర్గా పనిచేశారు, జోలు పట్టారు, దేవాలయాల వద్ద పూజా సామగ్రిని అమ్మారు. తెనాలి చేరుకున్న నటరాజన్ గారు తెలుగును నేర్చుకున్నారు. పారేసిన చిత్తు కాగితాల మీద, ఖాళీగా కనిపించిన ప్రతి కాగితం మీద తెలుగును రాస్తూ అందుబాటులోకి వచ్చిన ప్రతి తెలుగు పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టారు. చలం, కోకు వంటి రచయితల రచనలు చదివి అవగాహన చేసుకున్నారు. 1946 నుండి 1955 వరకు విస్తృత రచనలు చేశారు. 1946లో ప్రజాశక్తిలో తొలి రచన ప్రపంచానికి జబ్బు చేసింది అచ్చయింది. ఏది సత్యం, అపస్వరాలు, చీకటి తెరలు, మంచి చెడు, హోటల్లో శవం వంటి నవలలు, పిరికి ప్రియుడు, రక్తస్పర్శ వంటి అనేక కథలు, క్షణంలో సగం అనే శీర్షికతో వ్యంగ్య రచనలు చేశారు. ఇలా అనేక రచనలు చేసిన శారద గారు ప్రజావాణి, చంద్రిక అనే పత్రికలను ప్రచురించి సంపాదకత్వం వహించారు. ఆర్థిక పరిస్థితులు, అనారోగ్యం వంటి అనేక కారణాలు శారద గారిని కృంగదీసినా వాటిని ఎదుర్కొంటూ సాహిత్యమే ఊపిరిగా జీవించారు. శారీరక శ్రమ, అనారోగ్యం, పేదరికం కారణాల వల్ల శారద గారు 30 ఏళ్లకే మరణించిన తెలుగు సాహిత్యంలో వారి పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది.
ప్రస్తుత కథ 1955లో అచ్చయింది. మరి వినండి, శారద కలం పేరుతో రచనలు చేసిన ఎస్. నటరాజన్ గారి కథ శవం విలువ. ఆ వేళ తన విద్యుక్త ధర్మం నెరవేర్చడానికి ట్రాఫిక్ పోలీస్ కానిస్టేబుల్ 202 పేరు వీరయ్య సరిగ్గా 5:30 గంటలకే సెంటర్కొచ్చి ఎదురుగా కనపడుతున్న హోటల్లోకి వెళ్ళి కాఫీ తాగాడు. 6ంటికి పత్రికల కుర్రాళ్ళు కేకలేసుకుంటూ సెంటర్లో అమ్ముతున్నారు. వీరయ్య ఎర్రటోపీ ఒకసారి తల నుండి తీసి తుడిచి మళ్ళీ నెత్తిన పెట్టుకుని పత్రికలోని పెద్ద శీర్షికలు మాత్రం చదివి రోడ్డు నడిమధ్య ఉన్న గొడుగు దగ్గరికి వెళ్ళి నుంచున్నాడు. నుంచున్నవాడల్లా ఒకసారి చుట్టూ చూచాడు. ఏ వంకనైనా ప్రజలు గుమిగూడి ట్రాఫిక్ అడ్డం ఉండకుండా చూసుకోవాల్సిన పని ఉంది కదా, అది అతని క్షోభ. దానికి తగ్గట్టే పంట కాలువ మీద వంతెన మొదటగల పేవ్మెంట్ మీద జనం కొద్దిగా గుమిగూడి ఉన్నారు. దేన్నో చాలా ఆసక్తిగా చూస్తున్నారు. 7-8 మంది, 5-6 పిల్లలు పెద్దలు అడ్డం ఉండడంతో ఎగిరెగిరి చూస్తున్నారు. పోలీస్కి దృశ్యం చికా కనిపించక మానదు. వంతెన అసలే చిన్నది, దానిగుండా కార్లు రావాలే, ఎట్లాగా? వీరయ్య చప్పున జేబులో నుంచి ఈల తీసి ఊత్తూ వెళ్ళాడు గుంపు దగ్గరకు. అతన్ని చూడగానే ప్రేక్షకులు పక్కకు తప్పుకున్నారు. కొందరు చల్లగా జారుకున్నారు. పిల్లలు పారిపోయారు. తూర్పు నుంచి పడుతున్న లే ఎండ పొడలో ఒక శవాన్ని పడుకోబెట్టి ఇద్దరు స్త్రీలు గోడుగోడును ఏడుస్తున్నారు. శవం మొగ ఆడ అని తెలియడం లేదు. నిలువున ఓ పాత గుడ్డ కప్పారు. ఆ గుడ్డ మీద పసుపు కుంకుమ చల్లారు. శవం పక్కన రెండు వైపులా కాన్లు అనాకాసులు పడి ఉన్నాయి. ఏడుస్తున్న ఆడవాళ్లని శవాన్ని చూశాక పోలీసు వీరయ్య కొంచెం వెనుకాడాడు. ఎవరికైనా వచ్చే ప్రమాదమే కదా అది. అతను, ఏమిటమ్మా ఇది ఇక్కడ అని మృదువుగా అన్నాడు, చేతిలో లాఠీ తిప్పుతూ. ఇద్దరు స్త్రీల్లోనూ వయసులో ఉన్న అమ్మాయి, మా బాబు చనిపోయిండు బాబయ్య, తగలయ్యాలనా, నలుగురిని అడుక్కుని పోతాం అన్నది చాలా హీనస్వరంలో. పోలీసు నమలలేక మింగలేక ఏదో గొణుక్కుంటూ వెళ్ళాడు తన స్థానానికి. గంట పొద్దు గడిచేసరికి శవం చుట్టూ బోలెడు మంది జనం పోగైనారు. అందులో చాలామంది పట్నవాసపు రొదలో నిరుద్యోగంగా తిరిగే మధ్యతరగతి వారు, రోజు కూలీ చేసుకు బతికేవారున్ను.
వీరందరూ పొద్దుపోక అలా పోగుబడి తమ తమ అభిప్రాయాల్ని వెలుబుచ్చుతున్నారు. ఒక ఆయన, అంతా ఒక రోజున పోయేవాళ్లమేలే అమ్మా, ఏడవకు, మీదసలే ఊరు అని ప్రశ్నించాడు ఏడుస్తున్న అమ్మాయిని. మాది దచ్చాది బాబు అన్నది ఆ అమ్మాయి బొంగురుపోయిన గొంతుకుతో. పాపం, ఇతనికిక్కడ పోవాలని రాసి ఉంది కామాలు అన్నాడాయన. జేబులోంచి ఓ పావలా కాసు తీసి శవం పక్కన పారవేశాడు పోతూ పోతూ. ఇంకో పైజామా ఆయన, ఇతను నయం, మంచి ఊర్లో చచ్చాడు. నేను రాయలసీమలో చూచాను. మొన్నటి కరువప్పుడు ఎన్ని శవాలు దిక్కు మొక్కు లేకుండా పడి ఉండేవని అన్నాడు గుంపులో ఎవరిని ఉద్దేశించకుండానే. ఎవరో పాపం అన్నారు. పాపమేమిటండి, దారుణం అనండి. డెల్టా జిల్లాల్లో చేస్తే దాన సంస్కారానికైనా చందాలు దొరుకుతాయి. అక్కడ అది కొరవే. ఒకడు చస్తే వాడి భాగం తనకొస్తుంది కదా అనుకుంటారు ఇతరులు అని చప్పరించాడు. తర్వాత జేబులు తడుముకున్నాడు. కానీ తగిలింది. ఇతరత్రా జేబంతా ఖాళీగా ఉంది. అతను కొంచెం సిగ్గుపడుతూనే ఆ కానీ తీసి శవం మీదకి విసిరేసి సర్దుకున్నాడు. ఆ వంతెన ఊర్లోంచి వచ్చే రోడ్డు మీద ఉంది కనుక రాకపోకల ఒత్తిడి జాస్తి. అటు నుంచి సైకిల్ మీద వచ్చిన అర్జున్రావు తన స్నేహితుడైన పోలీసు బీట్లో ఉండడంతో సరాసరి అక్కడికే వచ్చి ఆగి, ఏమిటి మిస్టర్ ఆ గందరగోళం అని ప్రశ్నించాడు వంతెన కేసు చూస్తూ. వీరయ్య బీడీ వెలిగించి, ఎవడో చచ్చాడు, చందా వసూలు చేస్తున్నారు అన్నాడు చాలా నిర్లక్ష్యంగా. ఆ, ఎంత ఘోరం, నడివీధిన మనుషులు చనిపోవటమా, ఏం దేశమండి అని విసుక్కుంటూ సైకిల్ పోలీస్ గొడుగు కానించి శవం ఉన్న మూలకు పరిగెత్తాడు అర్జున్రావు. అతను చాలా సున్నితమైన మనిషి. అప్పుడప్పుడు భావకవిత్వం రాయటం కూడా కద్దు. అతను గుంపును తొలగమని తొంగి చూచాడు. ఆ అమ్మాయి శవం కంటే ముందుగా అతని దృష్టిని ఆకర్షించింది. చవకబారు చీర కట్టుకున్నది. అదైనా అన్నీ చిరుగులు. ఆమె ఏడ్పులోనూ ఎంతో అందంగా అగుపించింది అర్జున్రావుకి. అర్జున్రావు సినీ పత్రికలు, సెక్సు పత్రికలు చదవటంలో ఉత్సాహి అయినా అతని అంతరాత్మ ఇప్పుడు ఎదురు తిరిగి చివాట్లు పెట్టింది. ఆమె ఇప్పుడున్న పరిస్థితుల్లో కాక మంచి పరిస్థితుల్లో ఉంటే ఎలా ఉంటుందో అని ఊహించసాగాడు అర్జున్రావు. వెధవ మనస్సు. అందమైన ఆడది ఏ స్థితిలో ఉండి కనపడ్డా అటే చూస్తుంది గాని ఆమె జాలిగొల్పే పరిస్థితిని అవగాహన చేసుకోదు గదా. ఆ శవం ఏ పరిస్థితిలో ఉందో, ఏ బొమికలు పోగు పడి ఉందో మానవాకారంలో. అర్జున్రావు కొంచెం కంపించాడు. ఏ కుష్ఠురోగంతో క్షయతో కృశించి చనిపోయాడో అతను. ఒకవేళ తిండి లేక ఆకలిచే వికవికలాడి చచ్చాడేమో. చచ్చాడనగానే అంత్యక్రియలకి ప్రతివాడు తోచినదంతా ఇస్తున్నాడు కదా. ఇంతటితో సరి, ఇక వీళ్ళకివ్వక్కర్లేదని కావును.
చిచి, మానవజాతి ఎంత కరుణారహితంగా ఆలోచిస్తుంది. అర్జునరావు 10 నిమిషాలు లోలోపల ఊహిస్తూ తనకు కనపడుతున్న దృశ్యాన్ని పోలుస్తూ నిల్చున్నాడు. శవం మీద ఈగలు వాలుతుంటే తోలుతున్నారు ఆ స్త్రీలిద్దరూ. కాన్లు, అణాలు, పావలాలు పడి ఉన్నాయి శవం పక్కన పరిచిన గుడ్డ మీద. అర్జునరావు జేబు తడిమి ఒక బేడకాసు తీసి చాలా నమ్రతగా వంగి శవం పక్కన పడేశాడు. అతని కళ్ళల్లో నీళ్లే తక్కువ. అతను మెల్లగా నడిచి తిరిగి పోలీస్ దగ్గరకు వచ్చాడు. ఏం దేశం వీరయ్యా, శవాన్ని తగలేయాలంటే చందా ఎత్తాల్సి వస్తోంది కదా, చీచి అన్నాడు నిష్కర్షగా. హా పోనీయబోయ్ వెధవ న్యూసెన్సు, ఎవడైనా పైవాడొస్తే నాకు చీవాట్లు. ఇంకా ఎంతసేపు ఇలా కూర్చుంటారో వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పేస్తే తీసుకెళ్లి పారేరు అన్నాడు వీరయ్య విసుగ్గా. అర్జునరావుకి కోపం వచ్చింది. అది వీరయ్య మీద, తర్వాత ఈ వ్యవస్థ మీద, ఆర్థిక హెచ్చుతగ్గుల మీద. తిరిగి వీరయ్య మీదే నిలిచిందా కోపం. వీరయ్య, నువ్వు మనిషివేనా? శిలవి, కంచుబొమ్మవి, నీలో మానవత్వం లేదా? ఏమిటంత నిర్దయగా మాట్లాడుతున్నావు అని కసురుకున్నాడు. వీరయ్య నవ్వుతూ, నువ్వేమైనా అనుకోవోయ్, ఎవరినైనా బ్రతికున్నప్పుడే వీలైనంత వరకు కనికరించాలి, సాయం చెయ్యాలి గాని చచ్చిన తర్వాత నినాదాలు చేయడం, చందాలు వేయటం ఘోరం అన్నాడు అర్జునరావు భుజం తట్టి. అర్జునరావుకి మాట ఛాలెంజ్లాగా తగిలింది. ఏం సమాధానం చెప్పాలో తోచలేదు. వెళ్తున్నానోయ్ వీరయ్య అంటూ సైకిల్ ఎక్కి పోతూ పోతూ ఒకసారి తిరిగి శవాన్ని, అమ్మాయిని చూసి వెళ్ళిపోయాడు. పోలీసు అలా భోజనానికి వెళ్లకుండా 4 సార్లు కాఫీ త్రాగి 5 గంటలకు డ్యూటీ దిగిపోయినాడు. డ్యూటీ దిగినా అతడు పక్కనే ఉన్న బీడీ కొట్లో కూర్చుని కొంచెం పొగాకు కొనుక్కుని చుట్ట చుట్టుకోసాగాడు. అదే సమయానికి అర్జునరావు వంతెన మీదుగా సైకిల్ మీద వచ్చి బడ్డీ కొట్టు బల్ల మీద కూర్చుని ఉన్న వీరయ్యను పెట్రోమాక్స్ లైట్ వెలుగులో గుర్తుపట్టి అక్కడకు వచ్చి ఆగాడు. ఏమిటి వీరయ్యా, ఇంకా ఇక్కడే ఉన్నావు, ఇంటికి వెళ్ళలేదు అని అడిగాడు అతను. లేదోయ్, ఏమిటో బద్ధకంగా ఉండి కూర్చుండిపోయాను అన్నాడు వీరయ్య. అర్జునరావు ఉదయం తాను చూసిన శవం గుర్తుకొచ్చి వంతెన వైపు చూశాడు. ఇప్పుడక్కడ ఏమీ లేదు. అతను ఎంతో జాలిగా వీరయ్య వైపు తిరిగి, ఈ పాటికి శవదహనం జరుగుతూ ఉండొచ్చు, పాపం ఆ ఇద్దరిని అనాథలుగా వదిలేసి వాడి దోన వాడు పోయినాడు అన్నాడు. అతని గొంతులో ఆ నిమిషాన భారతీయ వేదాంత సారమంతా పలుకుతున్నట్లు తోచింది వీరయ్యకు.
వీరయ్య నోటిలో చుట్టతీసి తుపుక్కున ఉమ్మేసి ఎదురుగా దెయ్యంలా చీకట్లో తలలూపుతున్న పెద్ద రావి చెట్టు కొమ్మలకేసి చూస్తూ, నీకెంతో జాలేసింది కాబోలు, ఎంత చందా ఇచ్చావే అని అడిగాడు. అర్జున్రావు, ఎంతైతే మన శక్తి కొద్దీను, బేడో పావలో అన్నాడు. వీరయ్య పక్కపక్కా నవ్వాడొకసారి మనసారా. తర్వాత, అర్జున్రావు, నేనిందాక ఏదో అన్నానని నువ్వు మనసు కష్టపెట్టుకున్నావు కదూ అన్నాడు. అర్జున్రావు, అవును మరి, నువ్వు వాళ్ళని చూసి జాలిపడకపోగా అథారిటీ చేస్తుంటివి అందుకు అని ఆగాడు. వీరయ్య మళ్ళీ నవ్వి, అందుకే తిరిగి నేనొక మాట అంటాను, ఏమనుకోకే, మనం బతికున్న వాళ్ళని కనికరించం అర్జున్రావు. వాడే చచ్చాడనగానే చందాలు కురిపిస్తాం, వీలైతే స్మారక సభలు చేస్తాం, పెద్ద స్తూపాలు నిర్మిస్తాం కూడా. ఈ సంగతి ఆ ఆడవాళ్లకు కూడా తెలిసి ఉండడం విశేషం అన్నాడు. దీని అర్థం ఏమిటో అర్జున్రావుకి మొదట ఏమీ బోధపడలేదు. కానీ 2 నిమిషాలాగి కొంచెం అర్థమై, ఏమిటి ఏమిటి నువ్వనేది అని ఆదుర్దాగా అడిగాడు అతను. వీరయ్య, మరేమీ లేదు, చీకటి పడగానే వీళ్ళు వాణ్ణి ఎత్తుకొని అలాగా కొంతమేర వెళ్లారు. నేను చూస్తూనే ఉన్నానులే. ఆ వంతెన కింద మెట్లు దిగాక వెధవ లేచి నడవసాగాడు అంతే. అయితే నాకింకా ఆశ్చర్యం ఏమిటంటే, ఆ ఆడవాళ్ళిద్దరూ బ్రతికున్నవాణ్ణి ముందేసుకుని చచ్చిన వాడికే ఏడ్చినట్టే ఏడ్చారు చూడు అన్నాడు నవ్వుతూ. కోటి కొరకు కోటి విద్యలు అనుకుంటూ అర్జున్రావు వెళ్ళబోతుంటే వీరయ్య అతన్ని ఆపి, లోకం తనను తాను మభ్యపెట్టుకుంటుంది, ఆ లోకాన్నే మభ్యపెట్టడం కొందరికి అవసరం అవుతుంది అన్నాడు. ఇది శవం విలువ కథ. నిజమే, శవం విలువ తెలిసినట్టు బతికున్న మనిషి విలువ తెలియదు మనకి. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.